స్థానిక నాళం భీమరాజు వీధిలో వేంచేసి ఉన్న 174 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సిద్ధిలక్ష్మి గణపతి స్వామివారి ఆలయంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో బుధవారం సాయంత్రం ఆలయం వద్ద స్వామివారికి గణపతి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు భారీగా తరలి రావడంతో ఆలయం వద్ద సందడి నెలకొంది. ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మాటూరి సిద్ధార్థ, సౌమ్య, శెట్టి జగదీష్, నాగమణి, మద్ది వెంకట శివప్రసాద్, సత్యవాణి దంపతులచే వేద పండితులు శాస్త్రోక్తంగా గణపతి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆర్రెడ్డి శ్రీనివాస్, ప్రముఖ వ్యాపారవేత్త కూర్మదాసు ప్రభాకర్ హాజరయ్యారు. స్వామివారి కళ్యాణ వేడుకలో పాల్గొన్న భక్తులు పులకించిపోయారు. వేద మంత్రాలతో స్వామివారి కళ్యాణ క్రతువులు వైభవంగా నిర్వహించారు. భారీ ఎత్తున దంపతులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాలు పంచుకోవడంలో ఆలయం వద్ద ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. కొత్త సుబ్రహ్మణ్యేశ్వర, మణికంఠ రామానంద్, జూపూడి రాజశేఖర్, మనోజ్ఞ ప్రసాద వితరణ గావించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఉత్సవాల సందర్భంగా ఆలయాన్ని పుష్పాలు, విద్యుత్ దీపాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. 22వ డివిజన్ మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు, 22వ డివిజన్ ఇన్ఛార్జ్ టీడీపీ నగర కోశాధికారి శెట్టి జగదీష్ ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ తరపున మాటూరి సిద్ధార్థ, మద్ది నారాయణరావు, గ్రంథి బ్రహ్మానందం, కొత్త జానకి నాయక్, నల్లం ఆనంద్ కుమార్, భృంగుమళ్ళ నారాయణరావు, మోటమర్రి మురళి, పైండా రవి, పబ్బితి మురళి ఏర్పాట్లు పర్యవేక్షణ చేస్తున్నారు.
గణపతి నవరాత్రి శనివారం నుంచి ప్రారంభమయ్యాయండి. ఈ శనివారం నాడు ఫస్ట్ రోజు 15,000 నుంచి 18,000 మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళారండి. ఆదివారం నాడు వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగింది. మహావైభవంగా చాలా బాగా జరిగిందండి. అలాగే సోమవారం సహస్ర దీపాలంకరణ జరిగిందండి. మంగళవారం నాడు ఇది జరిగిందండి. బుధవారం నాడు ఏమో గణపతి హోమం, ఉదయం గణపతి హోమం జరిగిందండి ఐదో రోజు. ఈరోజు ఇప్పుడేమో గణపతి కళ్యాణం జరుగుతుందండి. ఎప్పుడు 2 గంటలు 3 గంటలు కూర్చున్నాయి, ఇవాళ 35 గంటల దాకా కూర్చున్నాయండి. ఇది చాలా చాలా బాగా జరుగుతుందండి. రోజు కూడా జనాలు భక్తులు బాగా పెరిగి చాలా ఇది జరిగిందండి.